హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఉదయానైతే నేనైతే లేసాను అనమాట. ఈరోజు పనిముట్లు అయితే దండికైతే పడ్డాయి. కానీ మామూలుగా అయితే అన్ని పనిముట్లు అయితే పడవు అనమాట మాకు. కానీ నైట్ అయితే బొచ్చులు అంటే తిన్నాం కాబట్టి అవి అయితే బొచ్చులు అయితే దండికైతే పడ్డాయి. అందుకనేసి నేనైతే హెల్తీగా అయితే లేసాను. ఇంట్లో వర్క్ అయితే ఎక్కువైతే ఉన్నది. మా బాబు లేసేలాకైతే నేను ఆ వర్క్ అంతా కంప్లీట్ అయితే చేయాలన్నమాట. అందుకైతే నేనైతే ఈరోజైతే సామాను కడిగేసి తర్వాత మన కొరవ పనులు అయితే చేసేసుకున్నాను అనమాట. మామూలుగా అయితే అన్ని సామాను అయితే పడవు నాకు. కానీ నేనైతే నైట్ అయితే సామాను అయితే ఎక్కువైతే వేసేసుకున్నాను అనమాట. అది కాక మాకు వంట రూమ్లో అయితే షింక్ అయితే ఉన్నది. అందుకనేసి నేను సామాను అయితే అన్నీ అయితే పడ్డాయి మాకు. మా బాబు నైట్ ఏడుస్తున్నాడు వల్ల అయితే నేను సందాల సామాను అయితే అన్ని సామాను అయితే పడ్డాయి. కాకపోతే ఇంటికాడ వర్క్ అంటే ఇదే అండి. డైలీ నిద్రలేనామా మనం ఇంట్లో పని చేసుకున్నాం, అన్నం కూరలు వండుకోవడం, ఇల్లు వాకిలు చిమ్ముకోవడం, అంతే ఇదే పని మాకు డైలీ. అందుకనేసి నేనైతే మీకైతే చూపిస్తున్నాను చూడండి. మా ఇంట్లో పనులు అయితే ఎలా చేసుకుంటున్నానో మీకు కూడా చూపిస్తున్నాను. కానీ కొద్దిగా బాబున్నాడు కాబట్టి కొద్దిగా అయితే ఇబ్బంది అయితే అవుతుంది నాకు. అందువల్ల మా బాబు నిద్రపోతున్నాడు. మా బాబు నిద్ర నిద్రలేసేలాగా మనమైతే ఈ పని అంతా కంప్లీట్ చేసుకోవాలి. లేకపోతే మధ్యలో కూడా లేయచ్చు, చెప్పలేము మనం. ఆల్రెడీ మూడుకి నాలుగుకి లేస్తాడు మా బాబు. నైట్ తెల్లవారుజామున మూడుకి నాలుగు లేచి మళ్ళీ ఆ బాబు ఎన్ని గంటలకు పండుకుంటాడో మనకే తెలియదు అనమాట. అట్టా ఉంటుంది మన పరిస్థితి. ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఈ వీడియో చూస్తే. అందుకనేసి నేనైతే కొద్దిగా ఎండబడి అయితే పనులు చేసుకుంటాను. మామూలుగా అయితే నాకు ఏడుకి ఎనిమిదికి అంతా అయిపోతాయి పనులు. ఇంక నేను ఒకటే కాదు ఇంటికి ఉంటాను, అందుకనేసి కొద్దిగా లేట్. ఇప్పుడైతే మనకైతే పనులు అయితే అయిపోవచ్చినాయి. సామా అంటే సామాను కడగడం అయితే అయిపోవచ్చింది. సామాను కడిగేసినా కాబట్టి ఇప్పుడైతే మనం ఆ సామాను కడిగినట్టు అయితే పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇల్లు వాకిలి చిమ్మేసి పనిముట్లు కడగడం అయితే అయిపోవచ్చింది. ఇల్లు వాకిలి కడగ కడిగేస్తాను నేను, కానీ అదైతే మీకైతే చూపించలేకపోయినాను. ఇప్పుడైతే చూడండి, నేనైతే ఇప్పుడు ఎక్కడైతే ఏదో చేస్తున్నాను కాబట్టి మా బాబు అయితే చూడండి లేసేస్తాడు. నేనైతే ఇప్పుడు కూరకైతే సిద్ధం చేసుకున్నాను. ఆల్రెడీ నేను బియ్యం బియ్యం కడిగి పప్పు కడిగి పొయ్యి గ్యాస్ మీద అయితే పెట్టినాను అనమాట. అవి ఉడికేలోకే మనమైతే మనం టమాటా ఎర్రగడ్డ ఇట్లనైతే తరుక్కుందాం. అలాగే అరటికాయ అయితే తాలింపుకైతే సిద్ధం చేసుకుందాం. మా బాబు అయితే చూడండి నిద్ర లేదు, నేను చెప్పాను కదా నిద్రపోతున్నాడు అనేసి. మా బాబు అయితే నిద్ర అయితే లేసేసాడు అనమాట. అందుకనేసి నేనైతే తీసుకొని కూర అయితే తీసుకుని అయితే వచ్చి నా పక్కన అయితే కూర్చొని పెట్టుకున్నాను. వాడు ఆడుకుంటూ ఉంటాడు, నేను కూడా నా పాటికి నేను నా పని అయితే చేసుకుంటాను. నేనైతే కూరగాయలు తరుగుతునేసరికి వాడు కూడా చూడండి ఎలా చేస్తున్నాడు నాతో కూడా కూడా అమ్మాడ పని. టమాటాలు అయితే చిన్నగా తిన్నట్లు మా బాబు. టమాటాలు తినే వల్ల అయితే జలుబు అయితే వచ్చేస్తుంది ఊరికి. అది కాక చలికాలం అండి, చలికాలం అయితే ఫుల్గా అయితే చలి అయితే పడుతుంది. ఇప్పుడైతే నేనైతే వంట రూమ్లోకి అయితే వచ్చేసాను. అన్నం అయితే ఉడికిపోవచ్చింది, పప్పు అయితే పొంగు అయితే వచ్చిందనమాట. వాటిలోకైతే మనం అయితే మిరపకాయలు టమా ఎర్రగడ్డలు టమాటాలు అయితే వేసుకుందాము. ఆల్రెడీ అయితే నేనైతే ఎర్రగడ్డలు అయితే వేసేసాను, మిరపకాయలు ఎర్రగడ్డలు. ఇప్పుడైతే అన్నం అయితే ఉడికి ఉడికిపోవచ్చింది చూడండి.
మేమైతే వాటితోనే వండుకుంటామండి. చూడండి, అన్నం అయితే ఇప్పుడైతే వంచాలి. ఇప్పుడైతే మనమైతే అన్నం అయితే దించేసుకుందాం. ఇప్పుడైతే అన్నం అయితే వంచేసుకుందాం. వంచేసినాను ఆల్రెడీ అన్నం అయితే. ఇప్పుడైతే నేనైతే పప్పు అయితే పెట్టినాను కాబట్టి స్టవ్ మీద అయితే ఇప్పుడు ఇందాకైతే ఎర్రగడ్డలు టమాటాలు అయితే వేయలేదు కాబట్టి ఇప్పుడైతే వేసేసుకుందాం మనం. టమాటాలు టమాటాలు అయితే వేసేస్తున్నాం. మా బాబు అయితే చూడండి, నేనైతే ఇంకో రూమ్లో కూర్చొని పెడితే నా అక్కడికైతే వచ్చేస్తాడు అనమాట. కింద అయితే అన్నం అయితే ఉంచున్నాను కాబట్టి కాలుతుంది అనేసి అయితే నేనైతే చాలా అంటే చాలా భయపడ్డాను. కాకపోతే డైరెక్ట్గా నా అక్కడికైతే వచ్చేసాడు మా బాబు. నన్ను ఎత్తుకోమనేసి నన్ను అయితే కింద అయితే కాలు కడితే పట్టుకున్నాడు. అందుకనేసి నేనైతే సంకలు అయితే ఎత్తుకున్నాను అనమాట. ఎత్తుకొని నేనైతే నిదానికైతే వంట కాడైతే గ్యాస్ కాడైతే నిదానికైతే చేసుకుంటున్నాను. దాంట్లోకైతే కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. ఆల్రెడీ ఫస్ట్ పప్పు కడిగి పెట్టినాక కొద్దిగా ఆయిల్ కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. గబాన ఉప్పు కొద్దిగా ఆయిల్ అయితే వదిలితే మన గబాన పప్పు అయితే ఉడికిపోవచ్చింది. అందుకనేసి నేనైతే ఇప్పుడైతే దించేసుకున్నాను కాబట్టి పప్పు అయితే రుబ్బుకున్నాను. ఇప్పుడైతే నీట్గా వేరే గిన్నెలోకి నీళ్ళు ఉంచుకుని ఇప్పుడైతే నేను పప్పు అయితే మెత్తంగా అయితే రుబ్బుకుంటున్నాను. పప్పు గిన్నె అయితే ఉంటే రుబ్బుకునేదానికి బాగా అయితే ఉంటుంది. కానీ అయితే మాకు పప్పు గిన్నె అయితే లేదండి. పప్పు గిన్నె పగిలిపోయింది, అంటే పప్పు సట్టి. అందుకని నేను ఒక దబర్లోనే వేసి రుబ్బుకుంటున్నాను. నాకైతే మెత్తంగా అయితే ఉండాలి పప్పు. మెత్తగా అయితే రుబ్బుకుంటే అప్పుడైతే తినేదానికి బాగుంటుంది. ఉప్పు వేసుకోలేదండి నేను, ఆల్రెడీ కొద్దిగా వేసాం కాబట్టి ఎందుకైనా కొద్దిగా వేసుకుందాం ఉప్పు, అందుకనేసి నేను ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మెత్తంగా అయితే మనం రుబ్బుకుందాం. పప్పు రుబ్బుకున్న తర్వాత అయితే మనం తిరగబాత అయితే చేసుకుందాం అనమాట. చూడండి ఎలా రుబ్బుతున్నాను నేనైతే. మీరైతే ఎలా రుబ్బుతున్నారో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. నేనైతే ఎలా రుబ్బుతున్నాను. మామూలుగా కుక్కర్లో పెడతాం మేము. కుక్కర్ గిన్నె మూత పోయిన వాళ్ళైతే మేమైతే కుక్కర్ గిన్నెలు అయితే పెట్టలేకపోయినాము. అందువల్ల అయితే నేను మామూలుగా దబ్బర్లు అయితే మేమైతే పప్పు అయితే చేసినాం అనమాట. చూడండి, పప్పు అయితే నీట్గా అయితే మెత్తంగా అయితే రుబ్బుకున్నాను. నేనైతే మెత్తంగా అయితే రుబ్బేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే పప్పు మెత్తంగా రుబ్బేసుకుంటే నాకైతే తినేదానికైతే బాగుంటుంది. పప్పు ఉంటే నేనైతే తినలేను అనమాట. అందుకనేసి మెత్తంగా అయితే రుబ్బేసుకున్నాను. ఇప్పుడైతే వేరే గిన్నెలోకి అయితే మనం పోసేసుకుందాం. వేరే గిన్నె అయితే పోసేసుకుని ఇప్పుడైతే మనం దాన్ని తిరమాతకైతే పెట్టేసుకుందాం అనమాట. ఇప్పుడైతే మనం తిరమాతకి ఏమేమి కావాలంటే కరివేపాకు కొంచెం ఎర్రగడ్డలు అయితే నేను తరిగి పెట్టుకున్నాను అనమాట సన్నగా. మేము నీకైతే మీకైతే నేను చూపించలేదు, ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. దబరైతే పెట్టుకున్నాను అనమాట. స్టవ్ వెలిగించుకుని ఇప్పుడైతే కొంచెం ఆయిల్ పోసుకున్నాను. దాంట్లోకి కొద్దిగా ఆవాలు అయితే వేసుకున్నాను అనమాట. ఆవాలు చిట్టుపట్ట అన్నాక తర్వాత మనం కరివేపాకు కొద్దిగా తెల్లగడ్డ కొద్దిగా కరివేపాకు తెల్లగడ్డ కొద్దిగా ఎర్రగడ్డలు తరిగి పెట్టుకున్నాను కదా తిరుమాతకి, అవి వేసేసి తిరుమాత అయితే చేసేస్తున్నాం. అవి అయినాక వేయించుకున్న తర్వాత పప్పు అయితే మనం రుబ్బి పెట్టుకున్న పప్పు అయితే దాంట్లో పోసేసుకున్నాం. ఇప్పుడైతే రెడీ అయిపోయింది చూడండి. తర్వాత వచ్చి మనమైతే పప్పు అయితే చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మనం అరటికాయ తాలింపు అయితే పెట్టుకుంటానని చెప్పాను కదా. మీకైతే నేను అరటికాయ తరిగింది అయితే నేనైతే చూపించలేకపోయినాను. ఎందుకంటే నాకైతే బాబు అయితే కొద్దిగా ఇబ్బంది పెట్టాడు. అందుకైతే బాబుని ఎత్తుకున్న వల్ల నేనైతే మీకైతే అరటికాయ తరగడం అయితే చూపించలేకపోయినాను. అరటికాయ తరిగైతే నేనైతే ఉడకబెట్టుకున్నాను అనమాట. నూనెలో వేయించుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే నేనైతే ఉడకబెట్టుకుని అయితే నేను తిరగమాత అయితే చేసుకున్నాను అనమాట. కానీ అప్పటికి చూడండి బాబు అయితే నాతో కూడా ఉన్నాడు. బ్రష్ చేసేదానికైతే కూడా అయితే పెట్టుకున్నాడు అనమాట. అది కావాలి ఇది కావాలని అయితే అడుగుతున్నాడు. కానీ గ్యాస్ కాబట్టి నిదానంగా అయితే మనం చేసుకోవాలి వంట. నేను ఒకటే ఉన్నాను కాబట్టి కింద కూర్చొని పెడితే కింద కూర్చోవట్లేదు, నేను చూపట్టిన సంకలోకి ఎత్తుకోమన్నాడు. అందుకని ఎత్తుకుని అయితే నేనైతే అరటికాయ తాలింపు అయితే చేస్తున్నాను అనమాట. అరటికాయకి ఏమేమి కావాలంటే రెండు ఎర్రగడ్డలు అయితే నేను తీసుకున్నాను. ఎర్రగడ్డ వేసుకుని తాలింపు పెట్టుకుంటే సూపర్గా అంటూ ఉంటుంది. అది మా అత్త చెప్పింది, అందుకనేసి నేనైతే ఎలా చేస్తున్నాను అనమాట. చూడండి ఎలా చేస్తున్నాను. ఇప్పుడైతే అరటికాయ అయితే మనమైతే తాలింపు అయితే పెట్టుకో అయిపోవచ్చింది. చాలా వరకు తాలింపు అయితే అయిపోవచ్చింది. ఇప్పుడైతే మనం అయితే దించేసుకుందాం. దించేసుకొని ఇప్పుడైతే వేరే గిన్నెలకైతే వేసి వేసేసుకుందాం అనమాట. వేరే గిన్నెలకి తీసేసుకొని ఇప్పుడైతే మనం అయితే సిద్ధం చేసి పెట్టుకున్నాం. ఇప్పుడైతే తీసేసుకున్నాను కాబట్టి చూడండి, అంతే తాలింపు రెడీ అయిపోయింది. అంతేనండి వర్క్ అయితే ఇంట్లో పని అంటే వంటలు వంటలు అయితే అయిపోవచ్చినాయి. ఇప్పుడైతే ఇప్పుడైతే బయట అయితే వాంకడికి పోయి మనమైతే ఒక పని అయితే చేద్దాం అనమాట. మాకు ఆవులు నేను చెప్పాను కదండి, అందుకనేసి ఇప్పుడైతే నేనైతే ఆవుల కాడికైతే పోతున్నాను. ఎందుకంటే అక్కడైతే పేడకళ్ళు అనే పోగేసేస్తుంది మా అత్త. అందుకనేసి నేనైతే ఇప్పుడైతే అక్కడ పోయి అయితే చీపర కట్టెత్తుకుని నీట్గా అయితే చిమ్మేదానికైతే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు వాటిని అయితే నీట్గా ఎత్తుకుపోయి దెబ్బలు అయితే పోసేయాలి నేను. ఎందుకంటే ఇంకా రెండు మూడు రోజులు అయితే వర్షం అని చెప్పున్నారండి, అందుకనేసి మేము ఎత్తిపోయాలి. మాకు చాలా దూరం దెబ్బ కాబట్టి అందుకనేసి పోయాలి. చూడండి ఎలాగున్నదో. ఆల్రెడీ దూడ పూనుకుంది. నాకు ఆ దూడను చూస్తేనే భయం చిన్నప్పటి నుంచి. అంటే అది చిన్న బిడ్డప్పుడే ఎగిసి తంతునింది. రెండు మూడు బుట్టుకులు గల ఉన్నట్టున్నది పేడ. అందుకనేసి నేనైతే ఆల్రెడీ ఒక బుట్టుకును పోసి వచ్చేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకో బుట్టుకును అయితే ఆడ రెండు మూడు రోజులు అంటే రెండు మూడు రోజులు అయిపోయింది అనమాట ఆడ వేసి పేడకళ్ళు. అందువల్ల గట్టిగా అయితే పట్టేస్తున్నది అనమాట నేలకి. అందుకనేసి నేనైతే చాట్ అయితే తెచ్చుకోలేదు, అందుకనేసి నేను అట్లా చేత్తోనే ఎత్తేస్తున్నాను అనమాట. అంత పేడకళ్ళు అయితే ఉంటాయని అనుకోలేదు నేను. ఇప్పుడైతే నేను చీపురు కట్ట తిని నీట్గా అయితే చిమ్మేసుకుంటున్నాను. చిమ్మేసిన తర్వాతే మనమైతే దూడకి ఆవుకి అనేది మళ్ళా కసువు అయితే వేసుకోవచ్చు అనమాట. చూడండి ఎలా ఉన్నదో మా వాంకాడ. ఇది వచ్చి ఖాళీ స్థలం అనమాట. మేము చెట్లు వేసుకోవాలనుకున్నాం, కాకపోతే ఆవు ఉన్నదనేసి చెట్లు అయితే వేయలేకపోతున్నాం. అందుకనేసి దాన్ని అయితే పందిరి లాగేసి దాని కింద అయితే మేము కట్టేస్తున్నాం అనమాట. చూడండి ఎలా చూస్తున్నాం ఆ దూడ. కసువు వేస్తే అసలు తిందు. మేత లేని వల్ల మా ఆవు అయితే తగ్గిపోయింది. అందువల్ల మేమైతే కట్టేసి మేపుతున్నాం. ఎందుకంటే మా సైడ్ అంతా చుట్టుపక్కల పైరైతే వేసేసారనమాట. ఇప్పేదానికైతే అవకాశం లేదు. చూడండి ఎలా ఉన్నది మా ఆవు అయితే బక్క పట్టిపోయింది.
అంటే మామూలుగా అయితే తోలేవాళ్ళము మూడు గంటలకి అట్ట. కాకపోతే ఇప్పుడైతే బర్రెలు కూడా తోలట్లేదు ఎవరు. అంటే నాలుగు పక్కల పైరేసేసిన వల్ల ఇప్పితే ఎక్కడ గంతులు వేస్తుంది అనేసి మేమైతే ఇంటికాడే కసు ఉన్నది కాబట్టి ఇంటి కసు దాన్ని వేసుకుంటా మేపుకుంటా ఇలా అయితే గడిపేస్తున్నాం అండి. ఇంట్లో పని చేసుకునేసి ఇంట్లో పని అయిపోయినాక ఆ తర్వాత నేను వాంకాడికైతే వచ్చి ఈ పని అయితే చేయాల్సి వస్తుంది. చూడండి, మా యావ కసు వేసాను. కసు వేసేలాగా నేనైతే ఈ పని అయితే చేసేయాలన్నమాట. పాలు కూడా తగ్గిపోయినాయి, మేత లేదు కదా, అందువల్ల ఈ సీజన్ అయితే అస్సలు మేత అయితే మేపేదానికైతే అవకాశం అయితే లేదు. చూడండి ఎలా మేస్తుంది మా యావు. అది మేపిన అది తినేనాక తర్వాత అయితే మేమైతే కడి నీళ్ళు అయితే పెట్టాలి ఆవుకి. కడి నీళ్ళు తగినాక అక్కడ తీసుకుని వచ్చి అయితే కట్టేసేస్తాం అనమాట. ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.